అల్లు అర్జున్ ప్రస్తుతం తమిళ దర్శకుడు అట్లీ దర్శకత్వంలో ఒక భారీ సైన్స్ ఫిక్షన్ సినిమాలో నటిస్తున్నారు. ఇక ఇటీవల మరొక ప్రముఖ తమిళ దర్శకుడు ఆయనకు కథ వినిపించినట్లు సినీ వర్గాల్లో వార్తలు వస్తున్నాయి.
అల్లు అర్జున్ ప్రస్తుతం తమిళ దర్శకుడు అట్లీ దర్శకత్వంలో ఒక భారీ సైన్స్ ఫిక్షన్ చిత్రంలో నటిస్తున్నారు. అయితే ఇటీవల మరొక తమిళ దర్శకుడు ఆయనకు కథ వినిపించినట్లు సినీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. యాక్షన్ చిత్రాలతో పేరు తెచ్చుకున్న లోకేష్ కనగరాజ్ ఇటీవల అల్లు అర్జున్ను కలిసి ఒక కథను వినిపించినట్లు సమాచారం. ఆ కథ బన్నీకి నచ్చిందట. అయితే బన్నీ మాత్రం కొంచెం టైం అడిగాడట. అట్లీ సినిమా పూర్తయ్యాక ఈ సినిమా చేయాలని భావిస్తున్నారట. మరి ఈ కాంబో సెట్ అవుతుందో లేదో చూడాలి.
తెలుగు సినీ పరిశ్రమలో కేవీఎన్ ప్రొడక్షన్స్ వేగంగా అడుగులు వేస్తోంది. చిరంజీవి, పవన్ కళ్యాణ్ తర్వాత ఇప్పుడు ఎన్టీఆర్ కు భారీ అడ్వాన్స్ చెల్లించినట్లు సమాచారం. ఈ బ్యానర్ పెద్ద నటులతో భారీ చిత్రాలు తెరకెక్కించే ప్లాన్లో ఉంది.
పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంటున్న కేవీఎన్ ప్రొడక్షన్స్ తెలుగు సినీ పరిశ్రమలో తన ఆధిపత్యాన్ని విస్తరించే దిశగా అడుగులు వేస్తుంది. ఇప్పటికే చిరంజీవి, పవన్ కళ్యాణ్ వంటి నటులను లాక్ చేసుకున్న ఈ బ్యానర్ తాజాగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ కు భారీ అడ్వాన్స్ చెల్లించినట్లు నెట్టింట వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ అడ్వాన్స్ చెల్లింపుతో ఎన్టీఆర్తో ఒక ప్రాజెక్టు తెరకెక్కే అవకాశం ఏర్పడినట్లు తెలుస్తుంది. జననాయకన్, టాక్సిక్ వంటి పాన్ ఇండియా చిత్రాలను నిర్మిస్తున్న కేవీఎన్ తెలుగు అగ్ర నటులందరినీ తన బ్యానర్లోకి తెచ్చే లక్ష్యంతో ముందుకు సాగుతుంది. ఇక ఎన్టీఆర్తో ఒప్పందం అధికారికంగా ప్రకటిస్తే తెలుగు సినీ అభిమానులకు పండగే అని చెప్పవచ్చు.